మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రపంచ వ్యాప్తంగా COVID-19 vaccine ను ఉపసంహరించుకుంటున్నట్లు AstraZeneca సంస్థ తెలిపింది. ఈ మేరకు వాణిజ్య కారణాలతో వ్యాక్సిన్ ను మార్కెట్ల నుంచి తొలగిస్తున్నట్లు ప్రకటించింది. అయితే వ్యాక్సిన్ తో దుష్ప్రభావాలు ఉన్నాయని కొన్ని రోజుల కిందట AstraZeneca సంస్థ అంగీకరించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే COVID-19 vaccine ను ఉపసంహరించుకున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా కొత్త కోవిడ్ వేరియంట్లతో పోరాడే వ్యాక్సిన్ ను కూడా ఇకపై తయారు చేయబోమని AstraZeneca సంస్థ తెలిపింది. కాగా వ్యాక్సిన్ ను నిన్నటి నుంచి ఉపసంహరించుకుంది. అయితే AstraZeneca సంస్థ వ్యాక్సిన్ తో రక్తం గడ్డకట్టడం వంటి అరుదైన దుష్ప్రభావాలు కలిగినట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆస్ట్రాజెనెకాపై యూకే హైకోర్టులో 50 మందికి పైగా బాధితులు కేసు వేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.